अम्मपाडे जोलपाट अमृतानि अम्म अम्मपाडे పాడి పాట తేనెలూరి పారేరులంట నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు విల్లేసి నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను విల్లేసి ఉగ్గును పట్టి ఊయలలు పేయమ్మలాలనా ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవే కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా వీచే చల్లని గాలులకి పూలకొమ్మమ్మా ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా സൃഷ്ടിക്ക് മൂലം നമ്മതം സൃഷ്ടിച്ചലേനി അമ്മ ഗുണം അമ്മ പാടെ ജോലപാട അമൃതാ കന്നിയ